ఆదివాసీ జై కొమరం భీమ్, జై రామ్జీ గోండ్, జై బిర్సా ముండా. మిత్రులారా, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆదిలాబాద్ జిల్లా తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఏదైతే నిర్వహిస్తున్నటువంటి ఈ సభ అధ్యక్షులు గోడం గణేష్ అన్న గారికి, అదేవిధంగా మా ఉద్యమ కెరటం మడావి రాజు సార్ గారికి, అదేవిధంగా మానవ హక్కుల వేదిక భుజంగరావు సార్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలన్నిటికీ, ప్రజా సంఘాలన్నిటికీ, అదేవిధంగా సామాజిక కార్యకర్తలకు, విద్యార్థి సంఘాలకు ఉద్యమాభివందనాలు. నేడు ఆదివాసులంటే కేవలం అడవిలో ఉండేటువంటి ఆదివాసులు కాదు. ఆదివాసులంటే ఒక భూమికి ప్రాణం, ఆదివాసులంటే ప్రకృతికి పాట, ఆదివాసులంటే సంస్కృతికి వారసులు. నేడు అలాంటి ఆదివాసుల కోసం, వాళ్ళ హక్కుల కోసం, సంస్కృతి కోసం, సాంప్రదాయ కోసం మాట్లాడడానికి ఐక్యరాజ్య సమితి ఏదైతే ఒక ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వాళ్ళని మాట్లాడుకోవడానికి, వాళ్ళు ప్రశ్నించుకోవడానికి, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడడానికి నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించాం. నేడు పెద్దలు చాలా వక్తలు చెప్పారు. ఇప్పుడు మేము ఆ సమస్యలు చెప్పడానికి వినేవాళ్ళు లేరు, ఆ సమస్యల్ని ప్రభుత్వానికి తీసుకెళ్లే వాళ్ళు లేరు. కానీ ఇది నిజం, ఆదివాసులు పోరాటాల ద్వారానే అనేక సమస్యల్ని సాధించుకున్నారు. పోరాటాలు లేకపోతే నేడు మన జీవనం ఇలా ఉండేది కాదు. నేడు పోరాటాల ద్వారానే మనం సమస్యలు పరిష్కరించబడతాయి. కాబట్టి ఆదివాసులు ఎల్లప్పుడూ పోరాటాల వైపే నడవాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేడు ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఆదివాసులు, నేడు ఆదివాసులకు హక్కులుగా ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ, పేసా లాంటి చట్టాలను, ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలను నేడు తుంగలో తొక్కి నేడు ఆదివాసులను కగార్ పేరు మీద నేడు మారణ హోమాన్ని నిర్వహిస్తున్నారు. నేడు కారిడార్ పేరు మీద, ఫారెస్ట్ కారిడార్ల పేరు మీద నలభై తొమ్మిది జీవో తీసుకొచ్చి తండాలకు తండాలు, గూడాలకు గూడాలు ఖాళీ చేయిస్తున్నారు. ఇది హేయమైన చర్య. ఆదివాసులు అంటే అడవులకు, ప్రాణులకు అందరితో సమానంగా ఉండేటువంటి అవకాశం కలిగినటువంటి సమాజం. నేడు ఆ అడవిని నమ్ముకున్నటువంటి ఆదివాసులకు నేడు వాళ్లకు కూడు గుడ్డ లేకుండా వాళ్ళని అడవి నుండి పారద్రోలడం జరుగుతూ ఉంది. నేడు ఆదివాసులకు కావాల్సినటువంటి వైద్యాన్ని, విద్యను అందించడం లేదు. నేడు ఒక పులుల పులుల కోసం ఏదైతే సంరక్షణ చట్టాలు తీసుకొచ్చారో అదే ఆదివాసులలో అంతరిస్తున్నటువంటి జాతులు ఉన్నాయి. నేడు కొలాం కావచ్చు, తోటి కావచ్చు, అదేవిధంగా కొండరెడ్లు నేడు అంతరిస్తున్నటువంటి ప్రాంతంలో ఉన్నాం. నేడు అంతరించే దశలో మొదటి స్థానంలో ఉన్నటువంటి అనేక తెగలు ఉన్నాయి. ఆ తెగలను కాపాడే పరిస్థితి ప్రభుత్వానికి కనిపిస్తలేదు. కానీ నేడు వాటి కోసం కాకుండా పులుల కోసం నేడు అనేక కోట్లను నిర్వహించి ఆదివాసులను అడవులకు దూరం చేస్తా ఉన్నారు. ఇది పద్ధతే కాదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆదివాసులను కాపాడండి, ఆదివాసుల సంస్కృతిని కాపాడండి, వాళ్ళని హక్కులను కాపాడండి అని మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మనం ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా కొన్ని తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ తీర్మానాలు ప్రశ్నిస్తాం, మేము మేల్కొంటాం, చదువుకుంటాం, పోరాడతాం, గెలుస్తాం, చర్చల రాజ్యాన్ని గెలుస్తామని మనం శపథం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, నేడు ఆదివాసీ సమాజం ఏ విధంగా ఉందో, ఆదివాసీ సమాజం ఎటువైపు పోతూ ఉందో, వాళ్ళ హక్కుల కోసం ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మన భాషలో ఉంది పాట వారంతా వారికే.